మన భూమి మీద ఉన్న అద్భుతమైన అంతులేని మంచు ప్రపంచం పేరు antarctica. మీరు ఊహించలేని రీతిలో ఇక్కడ మనుషులు ఉండరు. చెట్లు, పచ్చదనం కనిపించదు. కానీ ఇదే ప్రదేశం భూమిపై అత్యంత శీతలమైన, అత్యంత గాలులతో కూడిన ప్రదేశం. ఒక పరిమితమైన ప్రపంచంలో అపారమైన రహస్యాలతో నిండిన ఖండం antarctica. antarctica ఖండం ఎక్కడ ఉంది? Antarcticaలో రక్తం వలె ప్రవహించేదేంటి? ఒక రహస్య ఖజానా అక్కడ దొరికిందట, అది నిజమేనా? Antarcticaలో గ్లోబల్ వార్మింగ్ కారణంగా ఏమి జరగబోతుంది? ఇలా Antarcticaలో ఉండే వింతలు, విచిత్రాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. antarctica ఖండం దక్షిణ ధృవానికి పూర్తిగా చుట్టుముట్టి ఉంది. ఇది భూమిపై రెండవ అతిపెద్ద ఖండం. దీని వైశాల్యం దాదాపు ఒకటి పాయింట్ నాలుగు కోట్ల చదరపు కిలోమీటర్లు. ఇక్కడ గడ్డకట్టిన నేల కింద పర్వతాలు, లోయలు, నదులు, శిఖరాలు ఉన్నాయన్న విషయం తెలియడం ఆశ్చర్యంగా ఉంటుంది. కానీ ఇవన్నీ మంచుతో కప్పబడి ఉన్నాయి. ఇక్కడ వాతావరణం ఎలా ఉంటుందంటే వేసవిలో కూడా ఉష్ణోగ్రత మైనస్ ట్వంటీ డిగ్రీ సెల్సియస్కి మించదు. శీతాకాలంలో అది మైనస్ సిక్స్టీ డిగ్రీ సెల్సియస్ వరకు పడిపోతుంది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇక్కడ నమోదైన అత్యంత తక్కువ ఉష్ణోగ్రత minus eighty nine point two degree Celsius. Antarctica దక్షిణ ధృవానికి దగ్గరగా ఉండటం వల్ల అక్కడి ఉష్ణోగ్రతలు క్రమంగా తగ్గిపోయాయి. చివరకు అక్కడ మంచు పొరలు ఏర్పడి ఖండం మొత్తం మంచుతో కప్పబడి ఉంది. ప్రతి సంవత్సరం కొంత మంచు కురిసేది, కానీ కరిగేది కాదు. ఇలా లక్షల సంవత్సరాల్లో ఆ మంచు పొరలు పెద్దగా పెరిగి నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల మందంగా అయ్యాయి. antarctic ప్లేట్ అనే భూభాగం ప్రతి సంవత్సరం కొన్ని సెంటీమీటర్లు కదులుతోంది. అంటే భవిష్యత్తులో ఇది ఇంకొక చోటుకి వెళ్లే అవకాశం ఉంది. antarctica అనేది ఒకప్పుడు పచ్చటి అడవులతో నిండి ఉండే గోండ్వానా ఖండంలో భాగం. భూ భౌగోళిక కదలిక వలన దక్షిణ ధృవానికి చేరి వాతావరణ మార్పుల కారణంగా మంచుతో పూర్తిగా కప్పబడి ఇప్పుడు మనం చూస్తున్న మేనర్లో ఏర్పడింది. Blood Falls రక్తం వలె ప్రవహించే నీటి ప్రవాహం. ఇది టెయిలర్ గ్లాసియర్ దగ్గర కనిపిస్తుంది. ఇది రక్తం కాదు, ఇనుముతో నిండి ఉన్న ఉప్పు నీరు. ఇది బయటకు వచ్చినప్పుడు ఆక్సిజన్తో కలిసిపోతూ ఎరుపు రంగులోకి మారుతుంది. ఇది సుమారు ఇరవై లక్షల సంవత్సరాల నాటి జలాశయం నుండి వస్తుంది. Antarcticaలో ఎండలు ఉండవు. ఇక్కడ ఆరు నెలలు పూర్తిగా చీకటి, మరో ఆరు నెలలు పూర్తిగా వెలుతురు ఉంటుంది. ఇంత మంచు మధ్యలో అగ్నిపర్వతం ఉంది. అది మౌంట్ ఎరేబస్. అది శాశ్వతంగా పనిచేస్తున్న చాలా అరుదైన అగ్నిపర్వతాలలో ఒకటి. అక్కడ నెమ్మదిగా కరిగే లావా సరస్సు ఉంటుంది. Antarcticaలో మంచు ఉండని ప్రదేశాలు కూడా ఉన్నాయి. వాటిని డ్రై వ్యాలీస్ అంటారు. వీటిలో కొన్ని ఇరవై లక్షల సంవత్సరాలుగా వర్షం చూడలేదు. ఇక్కడి నేలపై మైక్రోబియల్ లైఫ్ కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. Antarcticaలోని మంచు పొరల కింద వెండి, బంగారం, కాపర్, నికెల్ లాంటి ఖనిజాలు పుష్కలంగా ఉన్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. కానీ antarctic treaty ప్రకారం వాటిని తవ్వకూడదు. మన భవిష్యత్తు కోసం ఈ ఖండాన్ని కాపాడాలి. ఇక్కడ గాలులు గంటకు మూడు వందల కిలోమీటర్లు వేగంతో వీస్తుంటాయి. Antarcticaలో మానవులు నివసించరు. కానీ కొన్ని జీవులు మాత్రం ఇక్కడ జీవించగలుగుతున్నాయి. ముఖ్యంగా పెంగ్విన్లు, సీలులు, వేలు వంటి పక్షులు, చిన్న బ్యాక్టీరియా జీవులు. antarctica సముద్రంలో క్రీల్ అనే సూక్ష్మజీవులు ఉన్నాయి. ఇవే పెంగ్విన్లకు ప్రధాన ఆహారం. క్రీల్ లేకుంటే ఆహార గోసలు మొత్తం ధ్వంసమైపోతాయి.
ఎయిటీన్ ట్వంటీలో మొదటిసారి మనిషి అంటార్క్టికాను చూసినట్టు చరిత్ర చెబుతుంది. అప్పటి నుండి అనేక దేశాలు ఇక్కడ పరిశోధనల కోసం శాస్త్రవేత్తలను పంపడం మొదలుపెట్టారు. ప్రస్తుతం ముప్పైకి పైగా దేశాలు ఇక్కడ పరిశోధన కేంద్రాలు నిర్వహిస్తున్నాయి. భారత్కు చెందిన భారతి అనే పరిశోధన కేంద్రం కూడా ఇక్కడ ఉంది. వాతావరణ మార్పులు, ఓజోన్ పొరలో రంధ్రం, గ్లోబల్ వార్మింగ్ వీటి గురించి పరిశోధనలు ఇక్కడ జరుగుతున్నాయి. గ్లోబల్ వార్మింగ్ వల్ల అంటార్క్టికాలో మంచు కరిగిపోతుంది. దీని వలన సముద్ర మట్టం పెరుగుతోంది. ప్రపంచంలోని తీర ప్రాంతాలు ప్రమాదంలో పడే అవకాశం ఉంది. ఇక్కడి జీవ వైవిధ్యాన్ని, మంచు కొండలను కాపాడాలి అంటే మనం ఇప్పటి నుంచే చర్యలు తీసుకోవాలి. లేకపోతే భవిష్యత్ తరాలకు ఇది కేవలం ఒక చరిత్రే అవుతుంది. ఓజోన్ పొరలో బలహీనత మొదటగా నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో antarctica వద్దే కనుగొనబడింది. అక్కడి మంచు మేఘాలపై జరిగిన రసాయన చర్యల వల్ల ఓజోన్ తక్కువ అయ్యింది. దీని వలన యువి కిరణాలు భూమిపై ఎక్కువగా వస్తున్నాయి. అంటార్క్టికాలో మిలియన్ల సంవత్సరాలుగా మంచు పొరల్లో ప్రాచీన గాలి బుడగలు చిక్కుకుని ఉన్నాయి. శాస్త్రవేత్తలు ఆ మంచును తవ్వి ఆ గాలిని పరీక్షించి ఆ కాలపు వాతావరణ పరిస్థితులను తెలుసుకుంటున్నారు. ఇది భూమి పాత చరిత్రను చదవడం లాంటిది. antarctica యొక్క పరిస్థితులు చాలా మేరకు మార్స్ వాతావరణం లాంటివిగా ఉంటాయి. అందుకే నాసా అండ్ ఈఎస్ఏ ఇక్కడ అంగారక ప్రయోగాల పరికరాలను పరీక్షిస్తుంటాయి. antarctica మంచు కింద నాలుగు వందలకి పైగా సరస్సులు ఉన్నాయి. వాటిలో ప్రసిద్ధమైనది లేక్ వోస్టాక్. ఇది వేల ఏళ్లుగా మనుషుల టచ్లోకి రాకుండా ఉండిపోయింది. శాస్త్రవేత్తలు ఆ నీటిలో పాతకాలపు జీవులు ఉండొచ్చని భావిస్తున్నారు. అంటార్క్టికాలో పాస్పోర్ట్ అవసరం లేదు. ఎందుకంటే ఇది ఏ దేశానికి చెందదు. ఎవరైనా అక్కడకు వెళ్ళాలంటే తమ దేశంలోని పరిశోధన సంస్థల ద్వారా మాత్రమే వెళ్ళాలి. మనకు antarctica ఎందుకు అవసరం అంటే వాతావరణాన్ని సమతుల్యంగా ఉంచుతుంది. అంటార్క్టికాలో ఉన్న మంచు పొరలు భూమిపై తాపాన్ని తగ్గించడంలో కీలకం. ఇవి సూర్యకాంతిని ప్రతిబింబించడం వల్ల భూమి వేడి తగ్గుతుంది. ఇది గ్లోబల్ వార్మింగ్ నుంచి భూమి రక్షించడంలో సహకరిస్తుంది. ప్రపంచంలో ఉన్న మంచినీటి డెబ్బై శాతం అటు ఇటు antarctica మంచు రూపంలోనే ఉంది. భవిష్యత్తులో ఇది నీటి కొరత పరిష్కారానికి కీలకం కావచ్చు. పూర్తిగా కరిగితే ప్రమాదం కూడా అవుతుంది. antarctica కింద ఉన్న ఖనిజాలు, నూనె వనరులు భవిష్యత్తులో అత్యంత విలువైనవి కావచ్చు. కానీ ప్రస్తుతం వాటిని తవ్వకూడదు అనే అంతర్జాతీయ ఒప్పందం ఉంది. antarctica మానవుల నివాసం కోసం కాకపోయినా మానవాళి బతకడానికి అవసరమైన శ్వాస కోసం అనివార్యం. మీరు కూడా ఈ మంచు వెనక దాగిన కథలు ఇంకా చాలా మందికి చెప్పాలంటే ఒక చిన్న షేర్తో ఇది సాధ్యం. ఇలాంటి మర్చిపోయిన భూమి కథలు మీరు వినాలంటే ఇప్పుడే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. మన భవిష్యత్తు కోసం గతాన్ని అర్థం చేసుకోవాలి. అందుకే మళ్ళీ కలుద్దాం ఇంకో విచిత్రమైన ప్రపంచ గమ్యాన్ని అన్వేషించేందుకు.